అయ్య వార్ల ఆకలి కేకలను కూడా మనం గుర్తించాలి. బ్రాహ్మణుల స్థితిగతులు ఏమిటి, వారి అభివృద్ధికి ఏమి జరగాలనేది తెలియాలంటే సూక్ష్మస్థాయిలో సమగ్ర సర్వే జరగాలి. ఇలాంటి సర్వే జరిపితేనే కులగణన చేసినట్టు అవుతుందని, అది రాజ్యాంగ విరుద్ధమని వాదనలు ఉన్నప్పటికీ అది మంచిది కాదు. బ్రాహ్మణుల సంఖ్య అంత అని తేల్చడమే కాక ఆకలి కడుపులు ఎన్నో తెలుసుకోవడం కూడా ముఖ్యం ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది బ్రాహ్మణ పౌరోహిత్యం వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు వెజిటేరియన్ క్యాటరింగ్లు నడిపేది కూడా చాలామంది వీళ్ళే. ఉన్నత విద్యా అవకాశాలు కూడా కొంతమంది బాగా బతుకుతూ ఉన్నారు కూడా. కొంతమంది కొందరు కులం పేరు దాచిపెట్టి చిన్న చిన్న ఉద్యోగాలు కూడా చేసుకుంటున్నారు. మొత్తం బ్రాహ్మణ సమాజ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూస్తే ఉన్నత విద్యావంత అవకాశాలు ఉన్నవారు కొంతవరకు బాగానే ఉన్నారు. కానీ చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు బ్రాహ్మణులు. కొంతమంది ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న క్యాటరింగ్, వెజిటేరియన్ క్యాటరింగ్లో పనిచేస్తున్నారు. చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి వీధిలో ఎంతోమంది అయ్యవాళ్ళు పొద్దునే ఆరు గంటలకు వచ్చి ఏదైనా పూజ కానీ తద్దినం కార్యక్రమం కానీ జరుగుతుందని, రోజువారీ కూలి దొరుకుతుందని దీనంగా ఎదురు చూస్తుంటారు. యువకులు వివాహం కావడం కూడా ఇక్కడ సమస్యగా ఉంది బ్రాహ్మణ కులంలో. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలంలోనే పౌరోహిత్యం చేసిన వాళ్ళకి చాలామంది పిల్లల్ని కూడా ఇవ్వట్లేదు. చాలా సామాజిక ఉన్నత వర్గానికి చెందిన వారి పరిస్థితి ఇలా ఉన్నప్పుడు పరిష్కారం ఏంటండి? ఏదైనా చేయాలంటే ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారని కూడా లెక్కలు తీయాలి. ఎందుకంటే కులగణన జరపాల్సింది. ఎందుకంటే బ్రాహ్మణులు అందరూ వేద పండితులే కాదు, పురోహితులే కాదు. అందులోని కూడా కొంతమంది పురోహితులు వేద పండితులు కాని వారు ఉన్నారు. కొన్ని శాఖల వారికే పురోహితులు వేద పండితులు అయ్యే అర్హత ఉంది. మిగిలిన వారు వివిధ వృత్తుల్లో ఉంటున్నారు. మరి తాజా పరిస్థితి ఏమిటి, వారి అభివృద్ధి ఏం జరగాలని నిర్ణయించాలి అన్నది మనం చూడాలి. బ్రాహ్మణుల శాఖల వారిగా సమాచారం తీసుకోవాలి. వారి ప్రస్తుత సామాజిక పరిస్థితిపై సూక్ష్మస్థాయి సమగ్ర సర్వే జరపాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సర్వే జరిపితే కులగణన చేసినట్టు అవుతుందని అది రాజ్యాంగ విరుద్ధమైన వాదనలు ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి తన వ్యక్తిగత హక్కుగా ఓటు వేసుకునే అధికారం ఉంది. ఒక సమాజం మొత్తం ఒకే పార్టీ ఓటు వేస్తుందని అనుకోవడం కూడా తప్పే. ఓటు బ్యాంక్ తయారవుతున్న ఉద్దేశంతోనే కులగణన వ్యతిరేకిస్తున్నారని కూడా తప్పు. నిజానికి కులగణన లక్ష్యం ఆ సామాజిక వర్గంలో పేదల ఆకలి కడుపు సంఖ్యను నిర్ధారించడం. ఒక ఆర్థిక సమస్యను రాజకీయ కోణంలో చూస్తున్నందువల్ల సమస్య తలెత్తుతుంది. పోనీ రాజకీయ కోణంలోనూ పరిశీలిద్దాం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ బ్రాహ్మణ్ బనియా పార్టీగా పేరొందింది. అయితే ఈ వర్గాల పేదల సమస్యను తెలుసుకునే ప్రయత్నం మీద ఆ పార్టీ బీజేపీని తోచలేదు. పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ అమలు సమయంలో ఏదైనా ఇబ్బందుల విషయంలో బీజేపీ సామాన్య వ్యాపారులతో సమావేశమైన సందర్భం ఏనాటు లేదు. కనీసం తెలంగాణ ఆ దిశగా ఒక ప్రయత్నం కూడా జరగలేదు.
నిధులు సమకూర్చే వ్యాపారులను పట్టించుకోలేని ఇక బ్రాహ్మణ సమస్యలను అడిగే దిక్కు ఎక్కడ? తెలంగాణలో ముఖ్యమంత్రి కేసీఆర్ గుడులను నిధుల రూపంలో ఆదుకున్నారు. ధూప దైవ నే నైవేద్యాల కోసం పూజారులను కూడా ఎంతోమందిని ఆదుకున్నారు. ఆ సామాజిక వర్గం కోసం ఒక కార్పొరేషన్ కూడా పెట్టి వారి ఆర్థిక సామా సాంఘిక అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అదేవిధంగా ఒక భవనాన్ని కూడా నిర్మించి ఇచ్చారు. ఈ భవనమే తదుపరి కార్యాచరణ వేదికగా ఉండాలి. బ్రాహ్మణుల అధిక స్థితులు అవసరమైన సమగ్ర సర్వేకు ఇక్కడే బీజం పడాలి. ఉపకులాలు శాఖల వారీగా సమాచారం సేకరించి ఇక్కడ విశ్వ బ్రాహ్మణుల విషయంలో కూడా ఉపకులాల సర్వే అవసరమైన ప్రస్తావన ఉంది. వడ్రంగులు, స్వర్ణకారులు ఒకే సామాజిక వర్గం వారైనా వారి సమస్యలు వారివి, ఎవరి అవసరాలు వారివి. అదేవిధంగా బ్రాహ్మణ శాఖల అవసరాలు కూడా అదేవిధంగా ఉన్నాయని పరిశీలించాలి. కులగణన వివరాలు సేకరించి అధికార రాష్ట్ర ప్రభుత్వాలకు లేదని అంటున్నారు. కానీ ఆయా సామాజిక వర్గాలకు మాత్రం ఉంటుంది. ప్రభుత్వం తగిన నిధులు సమకూర్చితే ఆయా వర్గాల సర్వే చేసుకునే అవకాశం ఉంది. ఈ విషయంలో మేధావులైన బ్రాహ్మణుల మార్గం చూపితే ఆ వర్గంతో పాటు మొత్తం సమాజానికి కూడా మేలు జరుగుతుంది. ఆర్థిక స్థితిని తెలుసుకునేందుకు వీలుగా కులగణన కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. బీహార్లో ఎలాంటి పరిస్థితి ప్రయత్నం జరిగినా చట్టపరంగా ఆటంకాలు ఎదురవుతున్నాయి. అందుకే కేంద్రమే చొరవ తీసుకుని ప్రస్తుతం జనాభా లెక్కలు సేకరిస్తున్న అవి వారి ఆర్థిక పరిస్థితి పూర్తిగా వెల్లడించలేదు. జనాభాలో విద్యావంతులు ఎందరు, యువకులు ఎందరు, మహిళల సంఖ్య ఎంత, ఇవన్నీ మార్కెట్ అవసరం ఉపయోగపడుతున్నాయి తప్ప ప్రజల ఆకలి తీర్చడానికి కాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ లెక్కలు ఏదో రూపంలో లభ్యమవుతున్నా అగ్రవర్ణాల పేదల గురించి ఎలాంటి వివరాలు అందుబాటులో ఉండటం లేదు. అందుకనే అగ్రవర్ణాల పేదలకు కూడా న్యాయం జరగాలని బ్రాహ్మణుల శాఖలు ఉన్నాయి కదా, ఆ ఉపశాఖలు వేద పండితులు అలాగే ఉపశాఖలు ఉన్నాయి, వాళ్ళని కూడా గౌరవిస్తూ వాళ్ళకి కూడా ఉపాధి కల్పించేటట్లు చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.